Good morning. Good morning, Vestige. Myself Gopi Budutha, civil engineering M Tech. మా ప్రాపర్ వచ్చేసి మెట్పల్లి దగ్గర పెద్దాపూర్, రైట్. మా అప్లై వచ్చేసి కాలం Rajendra sir, youth icon Chandu sir, జిల్లా శ్రీనివాస్ సార్, కిరణ్ సార్. ఆ, నా అప్లై ఒకసారి గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి. రైట్. నేను ఈ వెస్టేజ్ని కెరియర్గా ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, నేను జాబ్ చేస్తే నా ఫ్యామిలీ ఒకటే బాగుపడుతుంది, బట్ నా ద్వారా కొంతమందికి లైఫ్ ఇవ్వాలనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి మన వెస్టేజ్ని కెరియర్గా ఎంచుకున్నాను లీడర్స్, రైట్. ఇక్కడ నాకు ఒకటే అర్థమైంది ఏంటంటే, మనము చేస్తున్న పని లోపల మన కుటుంబం ఒకటే బాగుపడుతుంది. Yes or no? Yes. మన ద్వారా లైఫ్ ఇచ్చే ఏదైనా ఒక బిజినెస్ ఉందంటే అది వెస్టేజ్. అది కూడా ఎన్ని సంవత్సరాలు అంటే మూడు తరాలు. ఎంతమంది మూడు తరాలు లైఫ్ను చేంజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? Raise your hands. Yes, hundred percent. ఇక్కడ అన్నట్టు కమిట్మెంట్ తోటి ఎవరైతే రెండు నుంచి ఐదు సంవత్సరాలు వర్క్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఒక రోల్ మోడల్ అవుతారు. మీ ఫ్యామిలీలో మీరే కోటీశ్వరులు అవుతారు. ఇక్కడ ఏంటంటే కావాల్సింది ఏంటంటే తలలో ఆలోచనలు మారాలా. తలలో ఆలోచనలు మారితేనే తలరాతలు మారుతాయి. ఆలోచనలు మారకుండా మారుతాయా? మరి ఎస్, మన మైండ్ సెట్ ను చేంజ్ చేయాలి, అప్పుడే సాధ్యమవుతుంది. ఇక్కడ ఇందాక సార్ చెప్పినట్టు ఆంజనేయులు సార్ ప్రోడక్ట్ ప్లాన్ చెప్పిండు. సార్కి ఒకసారి గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి. లక్ష్మీ మేడం ప్రోడక్ట్ చెప్పారు, మేడం కూడా ఒకసారి గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి. రైట్. జాన్ పీటర్ సార్ సెవెన్ steps చెప్పారు, సార్ కూడా ఒకసారి గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి. రైట్. ఇక్కడ సార్ నైన్ ఇన్కమ్ లా నేను ఎయిట్ ఇన్కమ్స్ తీసుకుంటున్నా. ట్రావెల్ ఫండ్ ద్వారా బ్యాంకాక్, మన అప్లై కలిసి బ్యాంకాక్ కూడా వెళ్ళినా, కార్ ఫండ్ కూడా తీసుకుంటున్నా. లాస్ట్ మంతే నాకు త్రీ మంత్స్ క్రౌన్ కూడా క్వాలిఫై అయిపోయింది. ఈ మంత్ నాకు హౌస్ ఫండ్ కూడా వస్తుంది. ఎస్ లీడర్, ఇక్కడ ఏంటంటే చెప్పేది ఒకటే, మిమ్మల్ని మీరు నమ్మండి, అప్లైన్ నమ్మండి. సిస్టమ్కి టై అయిపోయి ఉంటారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ఎవరు వచ్చినా రాకున్నా మీకోసం మీరు రండి. మీరు వచ్చినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతారు. నా అప్లైన్ రావట్లేదు, నా డౌన్లైన్ రావట్లేదు అని చెప్పి ఎవరు కూడా ఆగిపోకండి. ఆగిపోయిన అనుకోండి, మీ జీతం అక్కడనే ఉండిపోతుంది. ఎస్, మిమ్మల్ని చూసి మీ డౌన్లైన్స్ ఫాలో అవుతారు. నేను ఇన్కమ్ వాడుకుంటే నాకు వచ్చిన ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్. నాకు తెలిసిన వాళ్ళకు షేర్ చేసుకుంటూ, నాలాంటి వాళ్ళని క్రియేట్ చేసుకుంటూ, ఒక నా క్లాస్మేట్స్ తోటి ఒక మంచి టీంని బిల్డ్ చేస్తూ, నాకు వచ్చిన హైయెస్ట్ ఇన్కమ్ లాస్ట్ మంత్ అరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది. Thank you. Wish well.